ఏం చెప్పండి, ఏం దేనికి వచ్చినావు? ఇన్ని సంవత్సరాలు అడిగాను వారు.
ఎన్ని సంవత్సరాలు
ఆల్రెడీ మాట్లాడినాం కదా.
ఎవరితో ఏదన్నా రాసుకుంటారు కదా, చూపిండి.
రాసుకుంటే అన్నీ ఉన్నాయి. మీ కాడ ఏమన్నా చూపించండి.
మా కాడ నేటి వల్ల ఇచ్చినాం, ఆర్డీఓకి ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం.
మళ్ళీ ఇస్తే మరి కోర్టు పోయి చూసుకోవాలి నువ్వు.
కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు.
అది మన చేతి కోర్టుకు అంటే మన చేతి కోర్టుకు. నా పేరు ఏదో ఉంది, నా పేరు నా పేరు ఆడవాళ్ళు ఉంది, అన్ని చూసుకో.
పెద్దలు సరే. సరే, ఉండండి. ఇప్పుడు
వీడియో దీపాను మా దగ్గర ఉండు.
మీ ఇప్పుడు ఎక్కించుకునేది కాదు. 20 సంవత్సరాలు
నాకేం ఇట వీడియో నాడు
ఎక్కించుకునేది అంటే ఏం చూస్తావు నువ్వు?
వీడియో కట్టెలు అన్నీ.
గ్రామ పొలిమేరలో సర్వే నెంబరు 769I మరియు 769J రెండు సర్వే నెంబర్లలో 22 ఎకరాలు పొలం ఉంది సార్. దాంట్లో కొందరు అది పూర్వం పెద్దలది, మా పెద్దలది అని ఆ సర్వే నెంబరు కబ్జా వేరే వాళ్ళు టీడీపీ నాయకులు కబ్జా చేసినారని చెప్పి కంప్లైంట్ చేయడానికి ఆర్డీఓ గారికి నిన్న కంప్లైంట్ చేశారు. ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి కూడా అర్జీలు ఇచ్చాము. అంటే నిన్న ఆర్డీఓ గారికి కంప్లైంట్ చేసి వచ్చారు. అప్పుడు గత వారం వచ్చినప్పుడు కూడా రీసర్వే జరిగేటప్పుడు నన్ను పిలిస్తే వెళ్ళి వారికి మద్దతుగా మా గ్రామస్తులే వాళ్ళందరూ ఎక్కడో హైదరాబాద్లో, బెంగళూరులో ఇట్లా సెటిల్ అయ్యి వారు ఉద్యోగ వ్యాపార రీత్యా చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ అక్కడ సెటిల్ అయిన వాళ్ళది. మా పూర్వీకులదన్న ఇది పట్టా పొలము, బీ పట్టా కింద ఆన్లైన్ ఎక్కించుకొని కబ్జా చేసి మేము వెళ్తే దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు. అంటే ఆర్డీఓ గారికి లాస్ట్ వీక్ కూడా నేను చెప్పాను సార్, రీసర్వే జరిగేటప్పుడు వాళ్ళ కంప్లైంట్స్ తీసుకొని వీళ్ళ దగ్గర ఏమున్నాయో వాళ్ళ దగ్గర ఏమున్నాయో చూసి న్యాయం చేయండి అని చెప్పాను ఎంఆర్ఓ గారికి కూడా. మళ్ళీ నిన్న వాళ్ళు ఆర్డీఓ గారికి కూడా కంప్లైంట్ చేశారు ఆర్ఓఆర్ కేసు కింద. అంతలోపలనే మళ్ళీ ఈరోజు మార్నింగ్ రీసర్వే సర్వేయర్లు రావడం జరిగింది పొలానికి అని చుట్టుపక్కల చేనుల వాళ్ళు వీళ్ళకి చెప్తే మహిళలు 87 ఏళ్ల ఆ వారసుడు వృద్ధుడు, 75 సంవత్సరాలు ఇట్లా అంత వృద్ధులు, 60 సంవత్సరాలు దాటిన మహిళలు వాళ్ళు చేను దగ్గరికి పోయి ఆ గ్రామ సర్పంచ్ను ప్లస్ దూర బంధువును కూడా కాబట్టి నన్ను కూడా పిలవడం జరిగింది సార్. పిలవడం జరిగితే అవతల ఉండే దౌర్జన్య పనులు మీరు నాకు చెప్పకుండా ఎట్లా పోయినారని మళ్ళీ ఒక 10 మందిని పిలుచుకొని వెళ్ళాను సార్. ఏదన్నా ఉంటే అబ్జెక్షన్ చెప్పి ఆ రీసర్వే చేస్తున్న సర్వేయర్లకు, సార్ వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేశారు, ఇది ఏదన్నా ఉంటే మీరు పిలిచి తహసీల్దార్ గారికో ఆర్డీఓ దగ్గరనో లేకపోతే మీరు ఒకసారి ఈరోజు అదే సార్ జరిగింది.
ఈరోజు ఏం జరిగింది సార్?
ఈరోజు కంప్లైంట్ వాళ్ళు సర్వేయర్లకు పరిశీలించండి, వీరి కంప్లైంట్ను కూడా పరిశీలించండి, డైరెక్ట్ వీళ్ళకి చెప్పకుండా మీరు పొలం మీదకి వస్తే వాళ్ళకేమో పట్టాదారులం మేమే, అన్ని హక్కులు మాకే ఉన్నాయని చెప్పడం జరిగింది అని నేను అబ్జెక్షన్ చెప్పి నేను వీళ్ళని ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ దగ్గర అక్కడ చూసుకుందాం, మీతో మాట్లాడతాను లేని వాళ్ళను కారు ఎక్కించి మహిళలను వృద్ధుల్ని నేను బయలుదేరుతుండగానే ఒకటేసారి 30 మంది దౌర్జన్యంగా కొడివెళ్ళు, కట్టెలు, పట్టుడు కట్టెలు, నాటు కట్టెలు ఇవి తీసుకొని రావడం జరిగింది సార్.
ఇతర పెట్టండి, ఇతర పెట్టండి, ఇతర పెట్టండి.
రావడమే నేను చెప్పాను, ఏదన్నా ఉంటే రెవెన్యూ అధికారుల దగ్గర మనము తేల్చుకుందాము, వాళ్ళ ఉన్నాయంటున్నారు, వాళ్ళు వృద్ధులు మహిళలు, వాళ్ళ ఏదైనా ఉంటే చూసుకోండి, లేకపోతే మీకేమన్నా ఉన్నాయో చూపియండి, వాళ్ళు అధికారులు నిర్ణయిస్తారంటే నువ్వెవరివిరా కొడక, మాది అధికార పార్టీ.
సార్, మీరు ఇక్కడ ఈరోజు ఇక్కడ స్పాట్ ఎక్కడ జరిగింది? అది
జూపాడు బంగ్లా అయిపోయింది.
జూపాడు మిమ్మల్ని ఎవరు అటాక్ చేశారు చెప్పండి?
జంగాల పెద్దన్న, జంగాల శేఖరు, జంగాల శంకరయ్య, మరి వెంకటయ్య అని వాళ్ళ నలుగురు పేర్లు అయితే ఐడెంటిఫై చేయగలుగుతుంది సార్.
వాళ్ళంతా వచ్చి వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం చేశారు?
ఎంపీటీసీ సభ్యురాలు మోతే వెంకటమ్మ, వాళ్ళందరూ ఒకటేసారి మేము ఈ సర్వేర్లకు కంప్లైంట్ చేసి ఏదో సర్ది చెప్పి వీళ్ళకు పెద్దలను తహసీల్దార్ గారికి దగ్గరికి పిలుచుకొని పోతుండగానే ఒక్క ఉదుటున వచ్చి డైరెక్ట్ మాటలు ఏం లేదు సార్, ఇంకా మూకుమ్మడిగా కొడివెళ్ళు, కత్తులు, కట్టెలు దీనితో ఒకటేసారి నేను సర్ది చెప్పనిగా చూసినా కూడా ఒకటే కొట్టడమే. వాళ్ళని అటాక్ చేయడానికి పోయినారు.
పైపెట్టు.
87 ఏళ్ల సంవత్సరాల వయసున్న ఆ పెద్ద ఆయన్ను కొట్టడానికి పోతే ఆయన కార్లో కూర్చోబెట్టి వాళ్ళకు రక్షణగా, మహిళలకు రక్షణగా, ఆ వృద్ధులకు రక్షణగా నేను ముందరికి వస్తే ఇది దౌర్జన్యము, ఇది తప్పు అంటే మాది అధికార పార్టీ, మీరేం చేస్తారు, ఈయన్నే పాతేస్తాం మిమ్మల్ని, ఇదే సార్. ఇంకా వేరే మాటలు అంటూ ఏం లేవు.
బాగా కొట్టినారు.
విపరీతంగా సార్ నలుగురికి రక్తగాయాలు, మిగతా వాళ్ళకందరికీ మూగి దెబ్బలు సార్. ఇంకా నాకు కన్ను కూడా అసలు ఇంతవరకు కనపడట్లేదు సార్.
ఓకే ఓకే. మీ పేరు?
నా పేరు Kesavareddy Nagarjuna Reddy sir, P Lingapuram sarpanch.
మీరు సర్పంచ్ కదా మీరు?
అవును సార్.